హలో.
ఆ! హాయ్.
హాయ్ కాకుండా నార్మల్గా హాయ్ చెప్పొచ్చుగా.
హాయ్.
<laughs> హాయ్ అని నవ్వాలా?
చెప్పండి.
మీ పేరు?
రవితేజ.
రవితేజ.
హ్మ్.
సినిమా షూట్స్ ఏం లేవా?
అయ్యి బాబోయ్,
ఆ! లేవు ఇప్పుడు ఖాళీనే ఉన్నా.
ఓకే. మీకు ఎందుకు ఆ పేరు పెట్టుకోవాలనిపించింది? అంటే మీరు పుట్టాక ఆయన చూసి పేరు పెట్టారా, లేకపోతే మిమ్మల్ని చూసి ఆయన పెట్టుకున్నారా?
లేదు లేదు. నార్మల్‌గానే పెట్టారు. ఆ ఇండస్ట్రీలో రాకముందే నా నా పేరు పెట్టారు.
ఇండస్ట్రీలో ఉన్నారా మీరు ఇప్పుడు?
ఆ! ఇప్పుడున్నా.
అజ్జి బాబోయ్, పెద్ద కేసు.
ఉన్నారా? ఏం చేస్తున్నారు?
లేదు.
ఏ హీరో శ్రీలీలతో మూవీ తీస్తున్నారా?
లేదు లేదు. ఆ! 'టైగర్ నాగేశ్వరరావు' మొన్న వచ్చింది కదా మూవీ.
అందరు ఉన్నారా ఆడనా?
ఆ?
అందులో ఎక్కడైనా ఉన్నారా?
ఏ లేదు లేదు. నేను లేనండి.
వీడెవడు నెల తక్కువ వెధవలా ఉన్నాడు.
ఓకే.
జస్ట్ నా నేమే రవితేజ. నేను హీరోని కాదు.
అమ్మా
అన్నదమ్ములు ఇద్దరు మూడు మ్యాంగోస్ని సమానంగా తిన్నారు ఎలా?
హ్మ్. హ్మ్.
ఏంటి?
అన్నదమ్ములు ఇద్దరు మూడు మ్యాంగోస్ని సమానంగా తిన్నారు ఎలా?
కోసుకొని తింటారు.
కోసుకొని తిన్నారు, పిండుకొని తిన్నారు, జ్యూస్ చేసుకున్నారు, ఆ రసం మామిడికాయలు అలా కాదు, ఆలోచించి చెప్పాలి.
ఇద్దరు. పంచుకొని తిన్నారు.
పంచుకొని తిన్నారు, నంచుకొని తిన్నారు కాదు, ఆలోచించి చెప్పాలి. మూడు మామిడికాయల్ని ఎలా తిన్నారు సమానంగా? ఎలా తిన్నారంటే నోటితో తిన్నారు, పళ్ళతో కొరిగారు, గొంతుతో నవిలేరు, అయి కాదు.
ఇదేనా? హ్మ్.
చెప్పమ్మా, ఆలోచించు, దివ్య దృష్టితో ఆలోచించు.
హ్మ్.
రవితేజ గారు తొందరగా ఆలోచించాలి, మీకు నెక్స్ట్ మూవీకి టైం అవ్వట్లేదా?
అయితుంది. లంచ్ టైం అయితుంది.
రవితేజ గారితో నెక్స్ట్ మూవీలో ఏ హీరోయిన్ అయితే బాగుంటుంది? A Sri Vidya, B Sreeleela, C Sri Vidya, D Sri Vidya.
ఏంటి?
అన్ని Sri Vidhya.
కావాలని అన్ని నేనే పెట్టుకున్నా, నన్ ఆఫ్ the above చెప్పకూడదు.
హ్మ్. మూడు మామిడికాయలు ఇద్దరు మీ ఇచ్చే క్వెషన్స్ ఆ!
ఏంటి బ్రో నీకేమైనా అప్పులు ఆలోచనలు ఏమైనా ఉన్నాయా? నువ్వు ఆన్సర్ తప్ప అన్ని ఆలోచించుకుంటున్నావు.
ఏం లేవు. ఏం లేవు. హ్మ్. ఎట్లా? ఏం చేద్దాం?
ఏం చేద్దాం, మన ఇద్దరం చేయడానికి ఏం లేదు ఇప్పుడు.
హ్మ్.
ప్రస్తుతం ఆన్సర్ ఆలోచించాలి. వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఫోన్ పే చేస్తా ఇప్పటికిప్పుడు, ఎందుకంటే నువ్వు చెప్పలేమన్న ధైర్యం నాకు. చెప్పు.
ఏమున్నది? ఇంకోళ్ళని దాచిపెట్టుకొని వాళ్ళిద్దరు తినట్టున్నారు.
ఒకటి దాచిపెట్టుకునే తిరుగుతుంది. దాచిపెట్టుకోవడానికి వాడు కడుపుతున్నాడు, మళ్ళీ మళ్ళీ తినడానికి. ఒకసారి ఒకసారి తింటారు.
ఇగ తెలీదు నాకు.
వాడు దాచిపెట్టుకున్నాడు.
మీరే చెప్పండి.
అసలు ఆన్సర్ ఏందయ్యా? సమానంగా తిన్నారు ఎలా? అన్న తమ్ముళ్ళు, అన్న అన్న తమ్ముళ్ళు మూడు మామిడికాయలు ముగ్గురు తిన్నారు.
<laughs> ఓకే. హ్మ్.
చిటికలే.
ఓకే.
ఏందయ్యా ఇది చెప్పలేకపోతే ఎందుకు సమాజం? ఛీ నా బతుకు చెడా అని ఎప్పుడు అనిపించింది మీకు?
అమ్మా అబ్బో
ఆచితూచి సమాజం ఛీ నా బతుకు చెడా అని ఎప్పుడు అనిపించింది?
వామ్మో.
మనం అనుకున్నది కానప్పుడు ఛీ వదిలేయడం అనిపిస్తుంది.
Intelligent fellow.
మనిషి కోతి నుంచి వచ్చాడంటాడు, అది నిజమా అబద్ధమా?
మనిషి కోతి నుంచి వచ్చా అంటే నిజమే.
ఆల్రెడీ అక్కడ కోతి ఉంది, అది చూసి అడిగా.
ఆ,
మనిషి కోతి నుంచి వచ్చాడు, అది నిజమా అబద్ధమా?
నిజమే.
నిజమేనా?
ఉమ్.
ఎందుకు?
ఏం చెప్పిందా మీరే చెప్పండి.
మీరు కూడా అలా నడుస్తారా నాలుగు కాళ్ళతో?
ఎందుకంటే హిస్టరీ చెప్తుంది కదా.
హిస్టరీ చెప్తుంది, వంద చెప్తుంది. Sri Vidhyaకి మహేష్ బాబుకి అక్రమ సంబంధం అని నిజమవుద్దా?
చేయొచ్చు.
ఏయ్ ఏంటయ్యా న్యూసెన్స్?
అమ్మాయిలు ఇలా పద్ధతిగా ఉన్నప్పుడు బాగుంటారా, అలా మోడర్న్గా ఉన్నప్పుడు బాగుంటారా?
అంత బంపర్ ఆఫర్ నాకెందుకులే సార్.
ఎలా ఉన్నా బాగుంటారు అమ్మాయి కాబట్టి.
ఇద్దరు నచ్చారంటారు. అమ్మాయి అలా మీ వైపు స్లో మోషన్ వచ్చేటప్పుడు మీకు ఏమనిపించింది?
ఏమనిపిస్తే ఏమనిపి అనిపిస్తే అని అన్నీ చెప్తామా ఇక్కడ?
అబ్బో సెట్ అయ్యరా.
సరే,
అయిపోయిందా క్వశ్చన్?
గుర్రానికి ముందుంటది, ఏనుక్కి వెనకాల ఉంటది, ఏంటది? అమ్మాయిని చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది? అలాంటి గర్ల్ ఫ్రెండ్ ఉంటే బాగుండు అనిపిస్తుందా? రాధిక లాంటి అమ్మాయి మీ లైఫ్లోకి వస్తే ఏం చేస్తారు? టిల్లులా బాధపడతారా, లేకపోతే అర్జున్ రెడ్డిలో లాగా అంతు చూస్తారా? ఇప్పుడు ఒక ఎలక్ట్రిక్ ట్రైన్ స్పీడ్కి వెళ్తుంది అనమాట, పొగేమో వెస్ట్ వెళ్తుంది.
ఎలక్ట్రిక్ ట్రైన్ అన్నప్పుడు పొగ ఎందుకు వస్తుంది?
అబ్బా ఇది ఒక్కటి తెలుసు, ఎందుకంటే అందరు అడిగారు కాబట్టి, అంతేనా?
చెప్పండి. గో.
సరే, ఒక రోజు కరెంటు పోయింది, మ్యాచ్ బాక్స్లో ఒక్కటే అగ్గిపుల్ల ఉంది.
అది డేనా నైటా చెప్పలే కదా.
ఏందయ్యా చెప్తా కదా, ఇయే పొద్దున్న రాత్ర అర్ధరాత్ర మధ్యరాత్ర అవి కాదు.
డేనా నైటా కరెంట్ పోయింది.
ఒక రోజు సరే ఒక రాత్రి ఒక రాత్రి కరెంటు పోయింది, అగ్గిపెట్టె అగ్గిపెట్టి బాక్స్లో ఒకటే పుల్లుంది, అక్కడ క్యాండిల్ ఉంది, ఇక్కడ స్టవ్ ఉంది.
ఉమ్, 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 ఉమ్.
ఫస్ట్ ఏది వెలిగిస్తావు నువ్వు? నిన్ను నువ్వు తగలబెట్టుకుంటా, నన్ను నన్ను నేను అర్పించుకుంటా, అవి కాకుండా అక్కడ క్యాండిల్ ఉంది, ఇక్కడ స్టవ్ ఉంది, ఏది వెలిగిస్తావు? ఆకలేస్తుంది కాబట్టి స్టవ్ వెలిగించుకుంటా.
అలా అగ్గిపెట్టె చూడ్డానికి లైట్ ఉండదు కదా.
నీ జోబులో ఉందయ్యా, నీ సిగరెట్లు తాగుతావు.
ఓకే.
ఓకే,
ఓరి బామ్మర్ది నువ్వా?
జేబులో ఉంది. స్టవ్ వెలిగిస్తాం.
స్టవ్ ఏం చేస్తావు? స్టవ్ వెలిగించి ఆరతి తీసుకుంటావా? యాక్చువల్గా స్టవ్ is electric stove, అప్పుడు ఏం చేస్తావు?
బాబాయ్.
కొవ్వొత్తి వెలిగిస్తాం.
కాదు, రాంగ్ ఆన్సర్. ఫస్ట్ అగ్గిపుల్ల వెలిగించాలి.
హ్మ్. ఆ! ఓ ఓకే.
సరే, నేను ఒక ఫైవ్ హీరోస్ గురించి చెప్తా, వాళ్ళలో ఉన్న బ్యాడ్ క్వాలిటీస్ చెప్పాలి, ఓకేనా?
హ్మ్. అమ్మో!
బ్యాడ్ అంటే మరి నా ఆస్తి తీసుకున్నాడు, నా దగ్గర వెయ్యి రూపాయలు తీసుకున్నాడు, వాడు మోసగాడు, ఇద్దరు ముగ్గురు తిరిగాడు, అలాంటివి కాకుండా బ్యాడ్. బ్యాడ్ అంటే మరీ బ్యాడ్ కాదు, మీకు ఇష్టం లేని వాళ్ళు.
బ్యాడ్
మహేష్ బాబు
మహేష్ బాబు
అత అందంగా ఉంటాడా
ఏం చెప్పాలి, అన్నీ బ్యాడ్ క్వాలిటీస్ అయితే ఏం లేవు.
మహేష్ బాబులోనా?
ఆ! ఏం లేవు.
సరే, ప్రభాస్
ప్రభాస్ ఆహ్, అన్న.
మీకన్నా అన్నదమ్ములు ఇద్దరు.
ఆ! యెస్.
రవితేజకి ప్రభాస్ ఒక తల్లి పిల్లలా?
అందరికన్నానే. అది అబ్బో!
సంపూర్ణేష్ బాబు.
సంపూర్ణేష్ బాబు వద్దులే ఇగ. అట్లా.
సరే, ఇప్పుడు నచ్చేది హీరోయిన్స్ లో మీకు నచ్చేది, ఓకేనా?
ఆ!